పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
పేదల సొంతింటి కలను నెరవేర్చే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ అడుగులు ముందుకు వేస్తోంది. ఈ క్రమంలోనే ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం చేపట్టింది. తాజాగా ఈ పథకం లబ్ధిదారులకు కాంగ్రెస్ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. తొలి విడతగా లబ్ధిదారులకు లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించనుంది. ఈ వారంలోనే లక్ష రూపాయలను విడుదల చేయనుంది రేవంత్ సర్కార్. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల వివరాలను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో ఉంచుతుంది తెలంగాణ ప్రభుత్వం. ఏప్రిల్ ఆరు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఒక వెయ్యి రెండు వందల అరవై ఐదు ఇళ్ల వివరాలను అప్డేట్ చేసింది. తొలి విడత సాయం లక్ష రూపాయలు అందించేందుకు సిద్ధమైంది. ఈ స్కీమ్ కింద బేస్మెంట్ వరకు పూర్తయిన వివరాలను సేకరించారు అధికారులు. ఇళ్ల ఫోటోలు తీసి వాటికి జియో ట్యాగింగ్ చేసి ఆన్లైన్లో ఉంచుతున్నారు. తొలి విడతగా లబ్ధిదారులకు ఈ వారంలోనే లక్ష రూపాయల ఆర్థిక సాయం అందించేందుకు ప్రభుత్వం రెడీ అయింది. ఇల్లు మంజూరై బేస్మెంట్ వరకు నిర్మించుకున్న వారికి మాత్రమే నిధులు విడుదల చేయనుంది ప్రభుత్వం. దీనికి సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమైంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్నాయి. తొలి దశలో భాగంగా జనవరి ఇరవై ఆరున డెబ్బై ఒక్క వేల మందికి ప్రభుత్వం ఇళ్ల మంజూరు పత్రాలు అందించింది. రీవెరిఫికేషన్లో ఆరు వేల మందిని అధికారులు అనర్హులుగా తేల్చి తొలగించారు. చివరికి అరవై ఐదు వేల మందిని అర్హులుగా గుర్తించారు. వీరిలో ఇప్పటి వరకు పన్నెండు వేల మంది ఇళ్ల నిర్మాణానికి సిద్ధమయ్యారు. బేస్మెంట్ నిర్మాణంలో భాగంగా గుంతలు తీసి మట్టి రాళ్లతో పూడ్చారు. మరో పన్నెండు వందల మంది బేస్మెంట్ పూర్తి చేసుకున్నట్లు హౌసింగ్ డిపార్ట్మెంట్కు జిల్లా హౌసింగ్ ప్రాజెక్టు డైరెక్టర్లు నివేదిక ఇచ్చారు. ఉగాది పూర్తి కావడం, మంచి ముహూర్తాలు ఉండటం, వ్యవసాయ పనులు చివరి దశకు చేరుకోవడంతో ఇక ఇళ్ల నిర్మాణం పనులు మరింత ఊపందుకుంటాయని అధికారులు చెబుతున్నారు. ఇదిలా ఉంటే పునాదుల తర్వాత ఇల్లు నిర్మించుకునేందుకు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చింది. లబ్ధిదారులకు స్వయం సహాయక సంఘాల ద్వారా ఒక లక్ష రుణం ఇప్పించాలని నిర్ణయం తీసుకుంది ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఖమ్మం జిల్లాలో కొందరు లబ్ధిదారులకు ఆయా రుణాలు అందజేశారు కూడా. రాష్ట్ర వ్యాప్తంగా ఆ తరహా లబ్ధిదారుల వివరాలు సేకరించి వారికి లక్ష రూపాయల రుణాలు మంజూరు చేసేలా చర్యలు తీసుకోవాలని జిల్లాల కలెక్టర్లకు ఆదేశాలు వెళ్లాయి.
మరోవైపు టెక్నికల్గా ఇళ్ల నిర్ణీత కొలతల ప్రకారం నిర్మిస్తున్నారా లేదా నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణం ఉందా లేదా అనే దానిపైన కూడా అధికారులు పరిశీలించనున్నారు. అన్నీ సక్రమంగా ఉన్న తర్వాత ఫోటోలు తీసుకొని యాప్లో అప్లోడ్ చేయాలని అధికారులు నిర్ణయించినట్లుగా తెలుస్తోంది. అధికారులు పునాది వరకు పూర్తయిన ఇళ్లను పరిశీలించి వాటి కొలతలు తీసుకుని సరిగా ఉంటే ఫోటో అప్లోడ్ చేస్తారు. గృహ నిర్మాణ శాఖ డిఈలు సూపర్ చెక్ చేసి సరిగా ఉంటే బిల్లుల చెల్లింపులకు పంపిస్తారని అధికారులు తెలియజేస్తున్నారు. నిర్ణీత కొలతల ప్రకారం లేని వాటిని తిరస్కరించడంతో పాటు లబ్ధిదారులు సరిచేసుకుంటే మళ్లీ పరిశీలించే అవకాశం ఉందని చెప్పుకువచ్చారు. అయితే యాప్లో నమోదు తర్వాత లబ్ధిదారులకు మొదటి విడత బిల్లులు చెల్లించనున్నట్లు తెలుస్తోంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.